తిరుమలలో లడ్డూలకు భలే గిరాకీ పెరిగింది. ఈ ఏడాది జూలై 12న రికార్డు స్థాయిలో లడ్డూలు అమ్ముడయ్యాయి. ఆ రోజు ఏకంగా 4,86,134 లడ్డూలు విక్రయించారు. గతేడాది అదే రోజున 3.24 లక్షలు అమ్ముడు కాగా దాదాపు 35% అమ్మకాలు పెరిగాయి. ఒక్క రోజులో లడ్డూల అమ్మకం ద్వారా 2.43 కోట్లు వచ్చాయి. గత జులైలో 1,04,57,550 లడ్డూలు తయారు చేశారు. ఈ జులైలో 1,25,10,300 లడ్డూలు తయారు చేశారు. లడ్డూల ఉత్పత్తి బాగా పెరిగింది. గత జులైలో 1,04,03,719 లడ్డూలు అమ్ముడుపోయాయి. ఈ జులైలో 1,24,40,082 లడ్డూలు అమ్ముడుపోగా 62.2 కోట్ల ఆదాయం వచ్చింది. అయితే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని టీటీడీ అధికారులు బఫర్ స్టాక్ కింద 4 లక్షల లడ్డూలు సిద్ధంగా ఉంచారు. అన్నమయ్య జిల్లా తాళ్లపాకలోని శ్రీ చెన్నకేశవ స్వామివారి ఆలయంలో ఆగస్టు 28 నుంచి 30వ తేదీ వరకు పవిత్రోత్సవాలు ఘనంగా జరగనున్నాయి. పవిత్రోత్సవాలకు ఆగస్టు 27న పుణ్యాహవచనం, రక్షాబంధనం, మృత్సంగనం, అంకురార్పణ నిర్వహిస్తారు. యాత్రికుల వల్ల గాని సిబ్బంది వల్ల గాని తెలియక జరిగే దోషాల వల్ల ఆలయ పవిత్రతకు ఎలాంటి లోపం రానికుండా నివారించేందుకు ప్రతి ఏడాది 3 రోజుల పాటు పవిత్రోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ పవిత్రోత్సవాల్లో ఆలయ శుద్ధి, పుణ్యాహవచనం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తారని తెలిపారు. ఆగస్టు 28న ఉదయం 9 గంటలకు యాగశాల పూజ, చతుష్టార్చన, బింబ, మండల, కుంభ ఆరాధనలు, పవిత్ర ప్రతిష్ఠ, సాయంత్రం 6 గంటలకు పవిత్ర హోమాలు జరగనున్నాయి. ఆగస్టు 29న ఉదయం 9 గంటలకు యాగశాలలో వైదిక కార్యక్రమాలు, మూలవర్లకు, ఉత్సవర్లకు, పరివార దేవతలకు పవిత్ర సమర్పణ, సాయంత్రం 6 గంటలకు నిత్య హోమాలు నిర్వహిస్తారు. ఆగస్టు 30న ఉదయం 6 గంటలకు పవిత్ర విసర్జన, పవిత్ర జల ప్రోక్షణ, మహాపూర్ణాహుతి, పవిత్ర వితరణ, సాయంత్రం 6 గంటలకు స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తుల ఊరేగింపులు జరగనున్నాయి. ఈ సందర్భంగా టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్ అన్నమాచార్య ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో హరికథలు, సంగీత కార్యక్రమాలు నిర్వహిస్తారు అని టీటీడీ ప్రకటన విడుదల చేసింది.